Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ టాపిక్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning eleven o'clock upload చేస్తుంటాను. Family vlogs, stitching, healthy cooking, organization అట్లా నాకు తెలిసిన కొన్ని ఐడియాస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ అని చెప్పాను కదా. సో టాపిక్ ఏంటి అంటే చాలామంది మనలో మనకి ఒక కంప్లైంట్ లాగా ఉంటుంది ఉమెన్స్కి. కంప్లైంట్ అని కూడా కాదు, చాలామందికి ఉండే ప్రాబ్లం ఏంటి అంటే మా హస్బెండ్ నాకు ఏమి అమౌంట్ ఇవ్వరండి, జస్ట్ ఇంట్లోకి ఏమైనా కావాలన్నా తనే తీసుకొస్తారు, నాకు ఏం అమౌంట్ ఇవ్వరు, ప్రతి దానికి ఆయన మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. చాలామందికి ఉండే ప్రాబ్లం కదా. సో అలాంటి వాళ్ళకి చాలా మినిమల్ బడ్జెట్తో, చాలా తక్కువ బడ్జెట్తో మనం ఇంట్లోనే మనకి ఉన్న ఖాళీ టైం, ఫ్రీ టైం యూజ్ చేసుకొని ఎట్లా చిన్న చిన్న బిజినెస్లు చేయొచ్చు, ఎలా అమౌంట్ ఎర్న్ చేసి సేవ్ చేసుకోవచ్చు అన్నది ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కువ బడ్జెట్ బిజినెస్ అనగానే పెద్ద పెద్ద బడ్జెట్ ఏం కాదండి, చాలా తక్కువ బడ్జెట్తో. నిజం చెప్పాలంటే లేడీస్ అందరి దగ్గర కంపల్సరీ ఎంతో కొంత అమౌంట్ ఉంటుంది వాళ్ళ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని బట్టి. అంటే కొంతమందికి హండ్రెడ్స్లో ఉంటుంది, కొంతమందికి థౌజండ్స్లో ఉంటుంది, ఇంకొక ఇంకొంతమందికి ల్యాక్స్లో కూడా ఉంటుంది. చెప్పాను కదా, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని బట్టి కంపల్సరీ మన దగ్గర ఏదో ఒకటి, అంటే శారీస్ కొనుక్కోవడానికి అమ్మ వాళ్ళు ఇచ్చినవు ఏదో విధంగా మనం సేవ్ చేసుకున్న అమౌంట్ ఉంటుంది. సో అలా మినిమం అమౌంట్తోనే మనం ఇంట్లో ఫ్రీ టైంలో ఎలా చేసుకోవచ్చు, ఏమేమి బిజినెస్ చేసుకోవచ్చు అన్నది నాకు తెలిసిన ఐడియాస్ కొన్ని షేర్ చేసుకుంటాను. సో ఇవన్నీ కూడా ఏదో ఎట్లా ఎట్లా అంటే ప్రాక్టికల్గా నేను కొన్ని చూసినవి అండ్ కొన్ని చేసిన ఐడియాస్ మాత్రమే షేర్ చేసుకుంటాను. నాకు తెలియని ఐడియాస్ జోలికైతే నేను వెళ్ళను, తెలిసినవి మాత్రమే షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో మన ఫస్ట్ అసలు బిజినెస్ చేయాలి అనే థాట్ వచ్చింది అంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటి, ఎట్లాంటి బిజినెస్ చేయాలి. బిజినెస్ చేయ అన్న వెంటనే ఏదో చాలా బిజినెస్లు ఉంటాయి, బట్ ఎట్లాంటి బిజినెస్ చేయాలి అనేది మనం ఫస్ట్ ఆలోచించాలి. మనకి ఓన్లీ కొంత టైం పీరియడ్ మాత్రమే అమౌంట్ వస్తే సరిపోతుందా, లేదు ఎక్కువ లాంగ్ టైంలో మనకి ఎప్పుడు కూడా ప్రాఫిట్స్ వస్తూ బిజినెస్ మంచిగా గ్రో అవుతూ ఉండాలా, ఎలాంటి బిజినెస్ చూ చేయాలనుకుంటున్నాం అనేది ఫస్ట్ చూస్ చేసుకోవాలి కదా.
ఎట్లాంటి బిజినెస్ అంటే ఫస్ట్ ఆలోచించేది ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉండే బిజినెస్లు ఏంటి అంటే తింటము, తినే తిన్ ఫుడ్కు సంబంధించింది అండ్ బట్టలకు సంబంధించింది. ఎందుకు అంటే మనం బ్రతికినంత కాలం మనం తినాలి అంటే ఎవరో ఒకరు కుక్ చేయాలి, ఒకరు తినాలి అంటే ఒకరు వండాలి, అంతే కదా. అట్లానే మనం బయటికి వెళ్ళాలి అన్నా లేదు ఇంట్లో ఏదైనా సరే ఒక డ్రెస్ వేసుకోవాలి, బట్టలు వేసుకోవాలి. ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉండే బిజినెస్లు చాలా ఉన్నాయి అనుకోండి, బట్ మెయిన్గా ఏంటి అంటే ఫుడ్కు సంబంధించింది అండ్ బట్టలకు సంబంధించింది. సో ఇవి క్యా వీటిలో కూడా చాలా కేటగిరీస్ ఉంటాయి. ఫస్ట్ ఫుడ్ తీసుకుందాము. ఫుడ్ బిజినెస్ అనంగలోనే మనం ఓ పెద్ద పెద్ద రెస్టారెంట్లు స్టార్ట్ చేసి పెద్ద పెద్ద హోటల్స్ స్టార్ట్ చేయక్కర్లేదు కదా. నేను చెప్పింది మినిమం అమౌంట్తో స్టార్ట్ చేసి హౌస్ వైఫ్ చేసుకునే బిజినెస్లు. సో ఫుడ్ బిజినెస్కి వద్దాము. ఫుడ్ బిజినెస్లో ఫస్ట్ ఏంటి, ఏదైనా బిజినెస్ చేస్తున్నారు మీరు అంటే మనకి ప్రాఫిట్స్ ఎప్పుడు వస్తాయి? జనరల్గా ప్రాఫిట్స్ ఎప్పుడు వస్తాయి? అది చిన్నదైనా పెద్ద బిజినెస్ అయినా ప్రాఫిట్స్ ఎప్పుడు వస్తాయి అంటే మనం ఒకరికి రెంట్ పే చేసే పని లేనప్పుడు అండ్ ఒకరికి మ్యాన్ పవర్ యూజ్ చేసుకోని అంటే ఎవరికి శాలరీస్ పే చేయనప్పుడు మనకి మనీ మిగులుతుంది కదా, ప్రాఫిట్స్ వస్తాయి. మనం రెంట్ లేదనుకోండి, మనం చేసేది మన కిచెన్లో నుంచే. సో మన కిచెన్కి మనం ఏం రెంట్ పే చేయక్కర్లేదు కాబట్టి రెంట్ అమౌంట్ మిగులుతుంది. అండ్ మనం చేసుకునేది కూడా మనమే కుక్ చేస్తున్నాం కాబట్టి మనం ఎవరికి ఎంప్లాయీస్కి అంటే బిజినెస్ గ్రో అయ్యే కొద్దీ మన మీరు ఎక్స్పాండ్ చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడు మ్యాన్ పవర్ యూజ్ చేసుకుంటే అప్పుడు శాలరీస్ ఇవ్వాలి. కానీ స్టిల్ చిన్నగా స్టార్ట్ చేస్తున్నప్పుడు మనమే కుక్ చేసుకుంటాం కాబట్టి మనం ఎవరికి శాలరీస్ ఇవ్వక్కర్లేదు కాబట్టి మనకి శాలరీ కూడా మిగులుతుంది. అప్పుడు ఏమవుతుంది, అప్పుడు డెఫినెట్గా బయట రెస్టారెంట్లు కానివ్వండి, హోటల్స్ కానీ చూసుకున్నప్పుడు వాళ్ళు రెంట్ వేస్తారు, అక్కడ కంపల్సరీ రెంట్ వేస్తారు, అక్కడ వర్కర్స్ శాలరీస్ వేస్తారు, జిఎస్టీలు చాలా ఇలాంటివన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళు ఒక ఫుడ్ ఐటెంకి అమౌంట్ సెట్ చేసుకుంటారు. బట్ మనకి ఇవన్నీ ఏం లేవు, మనం జస్ట్ ఆ గ్రాసరీస్ ఖర్చు ఏంటి, గ్యాస్ కానివ్వండి, ఇవన్నీ అవన్నీ కూడా గ్రాసరీస్ కింద వేసుకుందాం. గ్రాసరీస్ ఖర్చు అండ్ మనం మనం కొంచెం కష్టపడుతున్నందుకు మన అమౌంట్, ఇవి వేసుకున్నామంటే బయట దొరికే ఫుడ్ కన్నా కూడా మనం వన్ రూపీకి తక్కువకే మంచి క్వాలిటీలో మనం ఫుడ్ ఇవ్వచ్చు, అవునా కదా? సో మనకి ఇక్కడ రెండు మిగులుతుంది. సో ఇంకా ఎలాంటి ఫుడ్ బిజినెస్ చేయొచ్చు? ఫుడ్ బిజినెస్లో కూడా చాలా కేటగిరీస్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు రాబోతుంది సమ్మరే. ఫస్ట్ సమ్మర్ అని కాదు, ఫస్ట్ మీరు అసలు ఏ ఏ కేటగిరీలో మీరు బాగా కుక్ చేయగలుగుతారు. కొంతమంది బాగా బేక్ చేయగలుగుతారు, కేక్స్, చాక్లెట్స్ కానివ్వండి, ఇట్లా ఏవైనా బేకింగ్ ఐటమ్స్ బాగా బేక్ చేయగలుగుతారు. కొంతమంది బాగా పచ్చళ్ళు బాగా పెట్టగలుగుతారు. కొంతమంది పిండి వంటలు ఉంటాయి, చాలా బాగా పిండి వంటలు చేస్తారు. అట్లా కొంతమంది కర్రీస్ బాగా చేస్తారు. మీరు ఏ కేటగిరీలో the best అనేది చూసుకొని ఆ కేటగిరీకి సంబంధించిన బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ పచ్చళ్ళు తీసుకున్నాం అనుకోండి, రాబోతుంది సమ్మరే. డెఫినెట్గా మనం సమ్మర్లో అంటే ఆవకాయ మ్యాండేటరీగా ప్రతి ఒక్కరూ ఎంతో కొంత అయితే ఆవకాయ పెట్టుకోవటమో కొనుక్కోవటమో చేస్తారు. సో అప్పుడు మనం ఏం చేయాలి, మన ఇంట్లో పెట్టుకుంటాం కదా, మనం పెట్టుకున్న ఆవకాయని డెఫినెట్ మన ఫ్రెండ్స్, మన కాలనీ గ్రూప్ ఫ్రెండ్స్ ఉంటారు, మన అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ ఉంటారు, మనకి కంపల్సరీ లేడీస్కి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అది వాళ్ళు ఎలాంటి లెవెల్లో ఉన్నా వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న శాంపిల్ ప్యాక్స్లో మీరు చేసిన పచ్చళ్ళు అనేది టేస్ట్ చూపించండి. అమ్మో ఇప్పుడు ఫ్రీగా ఇవ్వాలా, మనకి లాస్ కదా, ఇట్లా ఆలోచించకండి. మిడిల్ క్లాస్ వైఫ్ ఆ థింకింగ్లో డెఫినెట్గా మనం మనం ఎంత బాగా కుక్ చేస్తాము, మన దగ్గర ఎలా ఉంటుంది అన్నది మనం ప్రమోట్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు పెద్ద పెద్ద మూవీసే తీసుకోండి, బాహుబలి కానివ్వండి, లేకపోతే ఆర్ఆర్ఆర్ ట్రిప్ అంటే ట్రిపుల్ ఆర్ కానివ్వండి, పుష్ప, ఏవైనా సరే మనం రివ్యూస్ రేటింగ్స్ చూడకుండానే ఆ హీరో చూసి మనం చాలామంది మూవీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. స్టిల్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎంతో కొంత ప్రమోషన్ అయితే చేసుకుంటారు. ఎందుకు, కంపల్సరీ వాళ్ళ మూవీలో ఏముంది అన్నది వాళ్ళు చూపించుకుంటారు. మనం కూడా అంతే, మన ఫుడ్ ఎలా ఉంటుంది అనేది మనం టేస్ట్ చేయించాలి మన పక్కన ఉన్న వాళ్ళందరికీ. సో ఇంత ఇంత చిన్న చిన్న శాంపిల్ ఇవి ఉంటాయి కదా బాటిల్స్లో, టేస్ట్ చేయించండి. డెఫినెట్గా ఇది కూడా ఒక మంచి ఐడియా, ఫుడ్ పికిల్ బిజినెస్. తర్వాత ఇప్పుడు మన సంక్రాంతి అయింది, అందరూ అట్లా పెద్ద పెద్ద సారీ పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టుకొని ఇప్పుడు ఎవరేం కుక్ చేసుకోవట్లే. సిటీలో ఉండే వాళ్ళకి అంత టైము లేదు, అంత పేషెన్స్ లేదు. సో డెఫినెట్గా ఇట్లాంటివి ట్రెడిషనల్ స్నాక్స్ ఉంటాయి కదా, ఈ ట్రెడిషనల్ స్నాక్స్ మనలో చాలామందికి చేయటం వస్తుంది. సో చిన్నగా టేస్ట్ చేయించండి, ఒక నాలుగైదు రకాలు చేసుకోండి. ఒక చిన్న జిప్లాక్ కవర్ తీసుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కటి వేసేసి మీ ఫ్రెండ్స్ అందరికి ఒకసారి టేస్ట్ చేయించండి. మీ అపార్ట్మెంట్ వాట్సాప్ గ్రూపుల్లో లేకపోతే కాలనీ గ్రూపుల్లో పెట్టండి, ఇట్లా ఆర్డర్ మీద మేము ఇవన్నీ ప్రిపేర్ చేసి ఇస్తాను నేను అని చెప్పేసి. వన్స్ మీ టేస్ట్ నచ్చింది అంటే డెఫినెట్గా ఆర్డర్స్ వస్తాయి. ఒకేసారి పెద్ద పెద్ద ఆర్డర్స్ రావాలి, మనం స్టార్ట్ చేసిన వెంటనే కేజీలు కేజీస్ ఆర్డర్స్ ఇవ్వాలి, లేకపోతే ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చేయాలని ఎక్స్పెక్ట్ చెయ్యకండి. చాలా మినిమం ఆర్డర్స్ తీసుకోండి, మినిమం క్వాంటిటీయే. మీరు ఎంతవరకు చేయగలుగుతారు, మీరు ఒక కేజీయే చేయగలుగుతారా, కేజీ ఆర్డర్ తీసుకోండి. అట్లా మీ పవర్ని బట్టి మీరు ఎంతవరకు చేయగలుగుతారో చిన్న ఆర్డర్స్ తీసుకోండి. అండ్ ప్రాఫిట్ కూడా ఎక్కువ వైడ్ రేంజ్లో ఎక్స్పెక్ట్ చెయ్యకండి స్టార్టింగ్లో. చిన్న చిన్నగానే తర్వాత పెరిగే కొద్దీ, బిజినెస్ పెరిగే కొద్దీ ప్రాఫిట్స్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఓకేనా? సో అట్లా స్నాక్స్ బిజినెస్ చేయొచ్చు, బేకింగ్ బిజినెస్ చేయొచ్చు. ఇట్లా చాక్లెట్స్ కానివ్వండి, చిన్న చిన్న కప్ కేక్స్ కేక్స్ ఇవి బేక్ చేయొచ్చు. లేదు అంటే మీరు కర్రీస్ బాగా చేస్తారనుకోండి, చిన్న ఆర్డరు డెఫినెట్గా ఒక ట్వంటీ ఫ్యామిలీస్ ఉన్న అపార్ట్మెంట్ తీసుకున్నారు అంటే మంత్కి ఒక్కళ్ళదైనా బర్త్డే పార్టీ జరుగుతుంది. జరుగుతుందా లేదా? ఇప్పుడు చాలామంది బర్త్డేస్ కూడా పెద్ద గ్రాండ్గా కాకపోయినా క్లోజ్డ్ ఫ్యామిలీస్ వరకైనా లంచ్ డిన్నర్ చేసుకుంటున్నారు, డిన్నర్ ప్రిపేర్ చేయించుకుంటున్నారు. సో అట్లాంటివి సో ఆర్డర్ మీద డిన్నర్ ప్రిపేర్ చేసిస్తాను. లైక్ చపాతీస్ కానివ్వండి, ఇట్లా వన్ టూ కర్రీస్ విత్ చపాతీ, అట్లా ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకోండి. అది మీరు ఫుడ్డా లేక అంటే I mean రైసా, బిర్యానీనా, లేకపోతే చపాతీయా, మీ ఇష్టము. ఇట్లా ఇన్ని ప్లేట్స్ నేను ఆర్డర్ ఆర్డర్ తీసుకుంటాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మౌత్ టాక్ అండి, డెఫినెట్గా కిట్టి పార్టీ గ్రూప్స్ ఉంటాయి, కాలనీ గ్రూప్స్, ఇట్లాంటి వాటిల్లో హ్యాపీగా ముందుడైనా ఆర్డర్ తీసుకోండి. అండ్ రీసెంట్గా మా కజిన్ వాళ్ళ అపార్ట్మెంట్లో, అది కొంచెం గేటెడ్ కమ్యూనిటీ లేండి, సో అక్కడ ఆమె ఒకళ్ళు ఇంప్లిమెంట్ చేసిన ఐడియా అది కూడా నాకు బాగా నచ్చింది. అది కూడా ఎవరికైనా హెల్ప్ అవుతుంది. సో మనం ఎట్లాగో పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ చేస్తాము, ఈరోజు ఈవినింగ్ పిల్లలు వస్తున్నారంటే నేను స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటా, పావు బాజీ కానివ్వండి, ఎస్ మంచూరియాలు, పానీపూరీలు, ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేస్తాం కదా. సో ఆవిడ ఏం చేస్తుందంటే ముందు రోజే, అంటే రేపు ప్రిపేర్ చేసే స్నాక్స్ ఈ రోజు ముందే గ్రూప్లో పెట్టిద్ది అనమాట. రేపు ఈ స్నాక్ ఇది పానీపూరి అనుకోండి, పానీపూరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మీరు ఆర్డర్ రేపు మార్నింగ్ నైన్ వరకు లేకపోతే టెన్ వరకు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఆర్డర్ ఇవ్వండి, నేను ప్రిపేర్ చేసి ఇస్తాను త్రీ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్ వరకు అని చెప్పేసి ముందు రోజే గ్రూప్స్లో పెడతారు. సో డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు డెఫినెట్గా at least one two orders అయినా వస్తాయి. స్టార్టింగ్ స్టార్టింగ్ అలా వస్తుంది అంటే వన్ టూ మెంబర్సే తీసుకున్నారు అనుకోండి, బాగుంది అనుకుంటే డెఫినెట్గా వాళ్ళు రిపీటెడ్గా మళ్ళీ ఆర్డర్స్ ఇస్తుంటారు. లేదు అంటే నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళకి కూడా చెప్తూ ఉంటారు. సో ఎలా ఏదైనా ఈ రెండిట్లో మీకు ఏదైనా బెనిఫిటే కదా. సో ఇట్లా చిన్న చిన్నగా మన కిచెన్ నుంచే మినిమం బడ్జెట్తో అయితే మనం హ్యాపీగా మనం చేసుకోవచ్చు, క్యా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి పెద్దగా ఎవరి సపోర్ట్ కూడా అవసరం లేదు. హ్యాపీగా పిల్లలు హస్బెండ్ వెళ్ళిన తర్వాత ప్రిపేర్ చేసుకోవచ్చు. So food business.
ఫుడ్ బిజినెస్ ఇంకా తర్వాత కావాలి అంటే బాగా డెవలప్ అయితే ఎక్స్పాండ్ చేసుకోవచ్చులేండి. సో అది తర్వాత వచ్చేసి క్లాత్ బిజినెస్ అని చెప్పాను కదా. క్లాత్ బిజినెస్లో కూడా చాలా కేటగిరీస్ ఉంటాయి. సో క్లాత్ బిజినెస్ అనంగలోనే షాప్స్ పెద్ద పెద్ద ల్యాక్స్లో మనము బట్టలు తీసుకొచ్చి సేల్ చేయక్కర్లేదు. ఫస్ట్ మీ ఏరియాని చూడండి, మీ ఏరియాలో ఎలాంటి పీపుల్ ఎక్కువ ఉన్నారు, ఎక్కువ పీపుల్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. లైక్ మీ ఏరియాలో eighty percent middle class ladies ఉన్నారు అనుకోండి, twenty percent upper middle class వాళ్ళు ఉన్నారు అనుకుంటే మీరు ఫోకస్ పెట్టాల్సింది మిడిల్ క్లాస్ లేడీస్ మీద, ఓకేనా? అందుకే సో వాళ్ళు వాళ్ళు ఎలాంటి ఎంత ఎంత బడ్జెట్లో తీసుకుంటారో మీకు ఒక ఐడియా ఉంటుంది, ఎంత బడ్జెట్ వరకు పెట్టగలుగుతారు అనేసి. ఆ బడ్జెట్ బట్టలే ఎక్కువ తీసుకురండి. లేదు మీ దగ్గర అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం పాష్ ఏరియా మీది బాగా కొంచెం హై క్లాస్ వాళ్ళు ఉన్నారు అంటే హై క్లాస్ మెటీరియల్ ఎక్కువ తెచ్చుకోండి, కొంచెం తక్కువ ఉన్నవి కొంచెం తక్కువ తెచ్చుకోండి, ఓకేనా? అర్థమవుతుంది కదా మీకు. ఇప్పుడు విలేజ్లో పల్లెటూరుకి వెళ్ళి మీరు ట్వంటీ థౌజండ్ కాస్ట్ ఉన్న పట్టు చీరలు తీసుకొని ఒక పది తీసుకెళ్తే ఒకటి కూడా సేల్ అవ్వలేదు, మహా అంటే ఒకటే తీసుకొనుకుంటారు. అంటే పల్లెటూరు వాళ్ళు వేసుకోరా బట్ట పట్టు చీరలు కొనుక్కోరా అని కాదు, అక్కడ సేల్ అయ్యే రేషియో అనేది చాలా తక్కువ ఉంటుంది. సో మీ ఏరియాని చూసుకొని మీ ఏరియాలో ఎలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు అన్న దాన్ని బట్టి బట్టలు తీసుకొచ్చుకోండి. బట్టల బిజినెస్ అంటే మాత్రం కొంత కొంచెం అయితే మనం బడ్జెట్ పెంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ థౌజండ్ రూపీస్కే ఏం రావు కదా. సో కొంచెం మినిమం టు మినిమం ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఇట్లా అయితే మినిమం అమౌంట్ పెట్టుకోండి. నేను కూడా బట్టల బిజినెస్ చేశాను. నేనేం చేసేదాన్ని అంటే నేను పోచంపల్లి శారీస్ తెచ్చుకొని సేల్ చేసుకున్నా. పోచంపల్లి ఎవరైతే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ పోచంపల్లికి వెళ్ళేసి వాళ్ళకి ఏంటంటే చాలా బల్క్ ఆర్డర్స్ వస్తాయి, వాళ్ళకి చాలా ల్యాక్స్లో టర్న్ ఓవర్ జరుగుతుంది. కానీ నేను వెళ్ళి కొంచెం రిక్వెస్ట్ చేశాను, నేను ఇప్పుడే ఇంట్లో స్టార్ట్ చేస్తున్నాను బిజినెస్, నాకు ఐడియా కూడా లేదు, సో మీరు ఎక్కువ ప్రతిదీ కూడా మినిమం ఇన్ని తీసుకోవాలి మినిమం ఇన్ని తీసుకోవాలని చెప్తారు. సో అలా కాదు, నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం నాకు వైపు చూసి కొంచెం అని చెప్పేసి రిక్వెస్టింగ్గా అడిగితే వాళ్ళు ఇంట్లో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి అని చెప్పేసి సో నాకు మినిమం మోడల్కి వన్ ఆర్ టూ తీసుకున్న వాళ్ళు నాకు కొంచెం బెస్ట్ ప్రైస్కే ఇచ్చారనమాట. సో మీరు కూడా అలా డైరెక్ట్గా ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నారు అంటే మీకు కొంచెం మిగులుతుంది. సో అట్లా బట్టల బిజినెస్ చేయొచ్చు, శారీస్ చేయొచ్చు, లేదు డ్రెస్సెస్ కానివ్వండి రీసేల్ చేసుకోవటం కూడా ఉంటుంది ఈ మధ్య. మీషో కానివ్వండి ఇట్లా రీసేల్ చేసుకోవచ్చు. లేదు మీరు చాలా హోల్సేల్ షాప్స్ ఉంటాయి, లేకపోతే ఒక పెద్ద షాప్ వాళ్ళకి కొంచెం కాంట్రాక్ట్ లాగా వాళ్ళవి కొన్ని ఒక టెన్ శారీస్, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ శారీస్ మినిమం కొంచెం కమిషన్ వైజ్గా మీరు సేల్ చేసి పెట్టవచ్చు. అట్లాంటివి కొంచెం అక్కడ ఓన్లీ కమిషన్ తీసుకొని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. అండ్ దాంతోపాటు బట్టల బిజినెస్ అంటే ఇంకొకటి బొటిక్, బొటిక్ కూడా బట్టల బిజినెస్కే వస్తుంది. బొటిక్ గురించి మాట్లాడితే ఇంకో పెద్ద టాపిక్కే అవుతుంది. సో బొటిక్ దానికి కూడా పెద్దగా షాప్ తీసుకొని స్టార్ట్ చేయక్కర్లేదు. మీ అపార్ట్మెంట్లోనే వన్ టూ మెంబర్స్వి డ్రెస్సెస్ కానివ్వండి, మీరు ఏదైతే స్టిచ్ చేయగలుగుతారో వన్ టూ మెంబర్స్వి స్టిచ్ చేసి చూడండి. వాళ్ళ ఫిట్టింగ్స్ బాగా కుదురుతున్నాయి అంటే వాళ్ళు రిపీటెడ్గా మళ్ళీ మీ దగ్గరికే వస్తారు, లేదు అంటే వాళ్ళు పక్కన వాళ్ళకి చెప్తారు. సో బొటిక్ బిజినెస్ కూడా బాగా బాగా ట్రెండింగ్లో ఉంది, బాగా అనమాట. ఫినిషింగ్ మీరు ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తున్నారు అంటే అంత బాగా అయితే కస్టమర్స్ వస్తారు. ఇప్పుడు మా ఏరియాలో అయితే ఒక ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాలి అంటే బొటిక్లో minimum six hundred to seven hundred cost చేస్తారు. సో అదే మీరు కొంచెం మంచి ఫినిషింగ్తో నీట్గా స్టిచ్ చేసి ఇచ్చారు అంటే ఇంట్లో మీరు హ్యాపీగా ఒక ఫోర్ హండ్రెడ్ వరకైనా తీసుకోవచ్చు కదా మీ ఏరియాని బట్టి అట్లా. అండ్ దాంతోపాటు బొటిక్లోనే ఇంకొక ఐడియా ఏంటి అంటే స్టిచ్చింగ్ నేర్పించడం. ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న బిజినెస్. ఇప్పుడు చాలామంది ఎట్లా అంటే అన్నన్ని వేలు పెట్టి బొటిక్లో ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు అదొక ఏంటి అదొక సెట్ ఆఫ్ పీపుల్ అక్కడ ఉంటారు. అండ్ దాని బదులు నేర్చుకుందాం కదా, ఎలాగో ఖాళీగానే ఉన్నాం కదా అని నేర్చుకుందామనే సెట్ ఆఫ్ పీపుల్ కూడా ఉంటారు. సో నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారని చెప్పాను కదా. సో నేర్చుకునేటప్పుడు ఫస్ట్ నేను స్టిచ్చింగ్ నేర్చుకుంది సమన్వి పుట్టినప్పుడు విలేజ్లో నేర్చుకున్నాను ఒక అక్క దగ్గర. మా ఆపోజిట్లోనే ఉంటారు, అది నార్మల్ హౌసే. అక్క వాళ్ళ ఇంట్లోనే వర హాల్ ఉంటుంది కదా, హాల్లోనే స్టిచ్చింగ్, ఓ పక్కన అక్క మిషన్ కుట్టుకుంటూనే క్లాసెస్ తీసుకునేవాళ్ళు. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ లాగా వచ్చేవాళ్ళం బ్యాచ్కి, ఒక బ్యాచే ఉండేది, ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చేవాళ్ళు హ్యాపీగా. సో తర్వాత నేను ఒక ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఇప్పుడు ఇంకొంచెం బాగా నేర్చుకుందాం కదా, కొంచెం ప్రొఫెషనల్గా నేర్చుకుందామని చెప్పేసి యూట్యూబ్ స్టార్ట్ చేయటానికి ముందు నేను కొంచెం స్టిచ్చింగ్ నేర్చుకోవాలి ఇక్కడ అంతా కూడా సెట్ చేసుకున్నాను. సెట్ చేసినప్పుడు చాలామంది గూగుల్లోనే సెట్ చేసి వెళ్ళినప్పుడు చాలామంది, ఇప్పుడు ఇది మాది త్రీ బిహెచ్కే, త్రీ బిహెచ్కే అని కాదు, ఏదైనా ఒక అపార్ట్మెంట్ తీసుకున్నామంటే ఫ్లాట్ తీసుకున్నాము అంటే హస్బెండ్ ఎలాగో ఆఫీస్కి వెళ్ళిపోతారు, పిల్లలు వెళ్ళిపోతారు. చాలామంది వాళ్ళ హాల్లోనే, హాల్ ఏదైతే ఉంటుందో, లేదు అంటే ఒక బెడ్రూమ్ ఖాళీ ఉందనుకోండి, బెడ్రూమ్లోనే ట్రైనింగ్స్ లాగా అనమాట. మార్నింగ్ బ్యాచ్, ఈవినింగ్ బ్యాచ్, లేక మీ టైమింగ్స్ని బట్టి బ్యాచెస్ లాగా పెట్టుకొని బ్లౌజ్ నేర్చుకోవాలన్నా minimum two to three months only blouse నేర్చుకోవాలంటే కోర్సు. చుడీదారు చుడీదార్లు డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అనుకోండి. చుడీదార్ కోర్సు ఒక త్రీ మంత్స్, వన్ అవరే క్లాసు, వన్ లేకపోతే one and half hour class. Minimum monthly four to five thousand ఒక్క పర్సన్కి. అది మీరు బ్లౌజ్ ఒక్కటే నేర్చుకున్నా minimum four thousand, three months అంటే కోర్స్కి ట్వెల్వ్ థౌజండ్. అట్లా చుడీదార్ నేర్చుకున్నా అట్లా వన్ అండ్ హాఫ్ అవర్. మేము stitching చేయలేమండి. stitching అనేది పైకి కనిపించే అంత ఈజీ అయితే కాదండి. ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రెయిన్ అవుతాం stitching చేసేవాళ్ళు. ఏముందిలే ఊరికే కుడుతున్నారా డబ్బులు తీసుకొని అనుకుంటాం, కానీ stitching అంత ఈజీ అయితే కాదు. ఫిజికల్గా కూడా చాలా స్ట్రెయిన్ అవుతాము. మేమంతా తీసుకోలేమండి, అంత ప్రెషర్ మేము తీసుకోలేము. కానీ ఏ మాకు stitching ఐడియా ఉంది అనుకుంటే హ్యాపీగా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాగా స్టార్ట్ చేయండి ఇంట్లోనే. మనం ఏం రెంట్ ఇచ్చే పని లేదు, హ్యాపీగా మనం ఒక్కరిమే నేర్పిస్తాం కదా. బ్యాచ్కి లిమిటెడ్ స్టూడెంట్స్ పెట్టుకోండి, ఎక్కువ మంది పెట్టుకున్నా కూడా కష్టం. ఒక త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ మీ దగ్గర ఉన్న, మనం stitching చేస్తున్నాము అంటే కనీసం ఒక మిషన్ అయినా మన దగ్గర ఉంటుంది. ఇంకో వన్ ఆర్ టూ కొంచెం రెంట్ రెంట్ తెచ్చుకోవటం అన్నదానికన్నా కూడా హ్యాపీగా కొనుక్కోవటమే బెటరు. ఇప్పుడు లేడీస్కి ఇట్లాంటి వాటికి లోన్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి హ్యాపీగా ఒక టూ త్రీ మిషన్స్ మీరు కొనుక్కున్నారు అనుకోండి. మనం stitching నేర్పిస్తున్నాము అంటే స్టూడెంట్స్కి తగ్గట్టుగా మిషన్స్ కూడా ఉండాలి. మినిమం ఒక త్రీ మిషన్స్ పెట్టుకున్నామంటే హ్యాపీగా ఇట్లా ఒక రూమ్లో సెట్ చేసేసుకోవచ్చు. ఒక వన్ అండ్ హాఫ్ లేకపోతే ఇంకా మీకు టైం ఉందంటే టూ అవర్స్ హ్యాపీగా అట్లా బ్యాచెస్ పెట్టుకున్నామంటే చాలా ఎట్లా ఈజీ అండి, ఈజీ అండ్ మంచి ఎప్పుడు ట్రెండింగ్లో ఉండి మంచి లాభాలు వచ్చే బిజినెస్ ఇది కూడా, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాంటివి. బట్ నేను ఇంకా అట్లా చాలా సెట్ చేసిన తర్వాత ఓకే ఇది కూడా బాగుంది కదా, నాకు కూడా అక్కడ అనిపించింది. ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ తీసుకొని శాలరీస్ పే చేసి రెంట్లు పే చేసే దానికన్నా ఇట్లా ఇంట్లో స్టార్ట్ చేసుకోవచ్చు కదా అనేసి. సో ఎవరైనా బిజినెస్ చేసుకోవాలి అని అనుకుంటే హ్యాపీగా మీ ఏరియాని బట్టి మీరు ప్రైస్ అనేది సెట్ చేసుకొని హ్యాపీగా స్టార్ట్ చేయండి. ఇది కూడా ఒక మంచి ఐడియా. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐడియా ఏంటి అంటే హ్యాపీగా మీరు కొంచెం క్వాలిఫికేషన్ ఉంది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంది, మినిమం పీజీ అట్లా అంటే ఇంకొక మంచి బిజినెస్ ఐడియా ఏంటంటే ట్యూషన్స్ చెప్పడం అండి. చాలా చాలా ఎట్లా అంటే ఇప్పుడు హోమ్ ట్యూషన్స్కి ఎంత డిమాండ్ ఉందో అంటే మా ఏరియాలో అయితే మనం మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పాము ఒక వన్ అవర్ హోమ్ ట్యూషన్ అంటే సెవెన్ టు ఎయిట్ థౌజండ్ ఇవ్వటానికి రెడీగా ఉన్న పేరెంట్స్ కూడా ఉన్నారు. లేదు వాళ్ళే మన ఇంటికి వస్తున్నారు ఒక వన్ అవర్ హోమ్ ట్యూషన్ అంటే ఫైవ్ థౌజండ్ మినిమం ఇస్తారండి. మీ ఏరియా అట్లా అంత ఇవ్వరు అనుకుంటే at least two to three thousand ఇచ్చే వాళ్ళు కూడా ఇస్తారు, చాలా వరకు ఇస్తారు. ఎందుకంటే ఇద్దరు వర్కింగ్ అనుకోండి, అసలు ఎవరికి పిల్లల్ని చదివించే అంత టైం కానివ్వండి అట్లా ఉండట్లా చాలామంది. లేకపోతే మేబీ టైం ఉన్నా మన పిల్లలు మన దగ్గర మాట వినరు కాబట్టి ట్యూషన్స్ పంపించడానికి చూసే పేరెంట్సే ఉంటున్నారు. మన ఇప్పుడు నేనున్నాను, మా పిల్లలు ఇద్దరిని నేను చదివించుకుంటాను. సో వాళ్ళిద్దరితో పాటు నేను అట్లీస్ట్ ఇంకొక ఇద్దరిని పెట్టుకున్నాను అనుకోండి, ఇంకొక ఇద్దరు పిల్లలకి ఇంకొక వన్ అవర్ టైం పెట్టుకుంటే హ్యాపీగా వీళ్ళతో పాటు వాళ్ళని కూడా చదివించుకుంటాను నేను కదా. సో హ్యాపీగా three four thousand each person నుంచి నేను త్రీ ఫోర్ థౌజండ్ కలెక్ట్ చేసుకోవచ్చు. సో అట్లా మీకు కొంచెం మినిమం క్వాలిఫికేషన్ ఉంది, కొంచెం మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఎలాగో మా పిల్లలతో పాటు చదివించుకుంటాను అనుకుంటే హ్యాపీగా మన హాల్లోనే హ్యాపీగా మనం చదివించుకోవచ్చు. తర్వాత తర్వాత మీకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, కొంచెం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. కొంచెం తర్వాత సిట్టింగ్స్ లాగా చేసుకొని చైర్స్ టేబుల్స్ ఇట్లాంటివి వేసుకొని మంచిగా, ఇది కూడా చాలా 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 ప్రాఫిట్స్ తెచ్చే బిజినెస్ ఏంటి అంటే ఎడ్యుకేషన్ బిజినెస్. సో స్కూల్స్ ఇంక ఇట్లాంటి గురించి మాట్లాడకుండా నేను ట్యూషన్ పాయింట్ లాగా చెప్తున్నాను, ఓకేనా. ఇవన్నీ కూడా మన ఇంటి నుంచే మనం స్టార్ట్ చేసుకునే బిజినెస్లు అండి. ఇవన్నీ కూడా కొంచెం మినిమం అమౌంట్తోనే స్టార్ట్ చేసుకోవచ్చు, పెద్దగా కష్టపడక్కర్లేదు. ఇవి కాకుండా ఇంకా చాలా బిజినెస్ ఐడియాలు ఉంటాయి. ఇవైతే చాలా సింపుల్గా మనం ఈజీగా చేసుకోగలిగేవి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే దీనికి నేను పార్ట్ టూ కూడా చేస్తాను. నా ఇంట్రెస్ట్ ఉందని కమెంట్ చేయండి. ఏదో ఒక ఐడియా మీకు డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేసాము అంటే మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనకంటూ ఎంతో కొంత అమౌంట్ మనం సేవ్ చేసుకొని అది పిల్లలకి యూజ్ చేసుకోవచ్చు, ఫ్యామిలీకి యూజ్ చేసుకోవచ్చు. దీని అన్నిటికన్నా ఇంకా ఎక్కువ ఏంటి అంటే మన మీద మనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెంట్ పెరుగుతుంది. అది చాలా ఇంకా చెప్పలేమన్నమాట. అదే ఒక థౌజండ్స్ ఇంకా ఎట్లా ల్యాక్స్తో సమానం అనమాట. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్సే, ఏదైనా చేయగలుగుతాము అనే కాన్ఫిడెంటే, ఓకేనా. సో ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయండి. మీకు ఏదైనా హెల్ప్ అయింది, యూజ్ అయింది, ఎంతో కొంత మోటివేట్ అయ్యారు అంటే మాత్రం డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఇంకా దీనికి పార్ట్ టూ కావాలి అంటే కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను దీనికి పార్ట్ టూ కూడా చేస్తాను, ఓకేనా. సో వీడియో నచ్చింది అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Bye.